Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా ఓటీటీ రైట్స్ భారీ రికార్డు సృష్టించాయి. నెట్ఫ్లిక్స్ ఏకంగా రూ. నూట ముప్పై కోట్లకు ఈ సినిమా డిజిటల్ హక్కులను సొంతం చేసుకుంది. షూటింగ్ దశలోనే ఈ range deal Ram Charan craze సినిమాపై అంచనాలను పెంచింది. ఇది all time record. Mega power star Ram Charan హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ పెద్ది. ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో భారీగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో Kannada star Shivaraj Kumar key role చేస్తున్నాడు. గేమ్ చేంజర్ లాంటి భారీ డిజాస్టర్ తరువాత వస్తున్న సినిమా కావడంతో మెగా ఫ్యాన్స్ చాలా ఆశలే పెట్టుకున్నారు పెద్ది సినిమాపై. అదే రేంజ్లో రామ్ చరణ్ కూడా చాలా కష్టపడుతున్నాడు ఈ సినిమా కోసం. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్ రామ్ చరణ్ లుక్స్కి ఒక రేంజ్లో క్రేజ్ వచ్చింది. మా అమ్మను కారు ఎక్కనివ్వలేదు, అర్హత లేదని అవమానించారు. ఇప్పుడు అమ్మ కోసం బెంజ్ కారు కొన్నాను. ఇటీవల విడుదలైన చికిరి సాంగ్ ఆ క్రేజ్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది. అతి తక్కువ సమయంలో వంద మిలియన్ వ్యూస్ సంపాదించిన సాంగ్గా రికార్డ్ క్రియేట్ చేసింది ఈ పాట. దీంతో విడుదల తరువాత సినిమా కూడా అదే రేంజ్లో హిట్ అవుతుంది అంటూ మేకర్స్ చెప్తున్నారు. దీంతో మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు ఈ సినిమా థియేటర్స్లోకి వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ సినిమా మరో రికార్డ్ క్రియేట్ చేసినట్టుగా తెలుస్తోంది. అదేంటంటే పెద్ది సినిమా ఓటీటీ రైట్స్ రికార్డ్ ధరకి అమ్ముడయ్యాయట. ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ఈ పెద్ది సినిమాను ఏకంగా రూ. నూట ముప్పై కోట్లకు కొనుగోలు చేసిందట. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న చాలా సినిమాలకు ఓటీటీ డీలింగ్ డేట్ అవడం లేదు. అలాంటిది పెద్ది సినిమా షూటింగ్ కూడా ఇంకా కంప్లీట్ అవకముందే ఈ రేంజ్లో అమ్ముడవడం అనేది రికార్డ్ అని చెప్పాలి. అది కూడా నూట ముప్పై కోట్ల రూపాయలు భారీ మొత్తానికి అంటే ఇది ఆల్ టైం రికార్డ్గా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ ఒక్క రీజన్ చాలు పెద్ది సినిమాపై అంచనాలకు ఏ రంగేలో ఉన్నాయో చెప్పడానికి. జస్ట్ పాజిటివ్ టాక్ వచ్చే ఇప్పటివరకు ఉన్న ఇండస్ట్రీ రికార్డ్స్ అన్నీ బ్రేక్ అవ్వడం ఖాయం అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అలాగే మెగా ఫ్యాన్స్ కూడా ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది కదా మా రామ్ చరణ్ అన్న రేంజ్ అంటూ కామెంట్స్ చేస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.